Om Sai master, Om Sai master, Om Sai master. చీరాల్లో వేయించేసినటువంటి చీరాల అవధూత స్వామి వారి దగ్గరికి పూజ్యశ్రీ మాస్టర్ గారు తరచుగా వచ్చి ఆయన సన్నిధిలో గడిపేవారు. ఆయన గురించి మాస్టర్ గారు అంటారు, శ్రీ స్వామివారి దర్శనం వల్ల కలిగిన చిత్తశాంతి ప్రభావము ఆ తర్వాత సుమారు నెల రోజుల వరకు ఉండి నేను నిత్యము చేసుకునే ధ్యానాన్ని ఎంతో పటిష్టపరిచేది. ఆయన దగ్గరికి వెళ్తుంటే నా తండ్రి దగ్గరికి వెళ్తున్నట్టుగా అనిపించేది. ఆయన మౌనంగా ఉంటూ తమ కరుణాదృష్టితో చూస్తూ ఈ లోకాన్ని ప్రజలను కాపాడుతున్నట్టుగా నాకు గోచరించేవారు అంటారు పూజ్యశ్రీ గురువు గారు భరద్వాజ్ మాస్టర్ గారు. అందుకని అప్పుడప్పుడు వారి సన్నిధి దగ్గరికి వెళ్ళి సన్నిధిలో ఉండి అక్కడ ధుని పూజ చేసుకోవటం, షోడశోపచార పూజ చేయటం, అక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవటం, అక్కడ నైవేద్యం పెట్టి స్వామివారికి ప్రసాదాలు, ఇడ్లీ ఎక్కువగా ఇడ్లీ నైవేద్యం పెట్టి ప్రసాదాలు పంచటం చేసుకుంటూ ఉంటాను నేను ఎప్పుడు. ఇక్కడ నేను చేసుకున్నటువంటి ధుని పూజ చేసుకోవాలని ఈరోజు ఇక్కడ వచ్చి ధుని పూజ చేసుకున్నాను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 gurudev datta దిగంబరా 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 సాయినాథ ప్రభు దిగంబరా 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 భరద్వాజ గురు దిగంబరా దత్తా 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 దత్త ప్రసన్న దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 నృసింహయతివర దిగంబరా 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 manikya prabhu గురు దిగంబరా దత్తా దత్తా దత్త ప్రసన్న సాయి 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 ప్రసన్న దిగంబరా దిగంబరా అవధూత స్వామి దిగంబరా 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 చీరాల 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 స్వామి దిగంబరా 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 అవధూత స్వామి దిగంబరా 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 చీరాల స్వామి దిగంబరా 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 దత్తావధూత దిగంబరా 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 దత్తావధూత దిగంబరా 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 చీరాల స్వామి దిగంబరా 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 చీరాల స్వామి దిగంబరా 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 అవధూత చింతన దిగంబరా చీరాల స్వామి మహారాజ్ కీ జై. అవధూత చీరాల స్వామి మహారాజ్ కీ జై. అవధూత చీరాల స్వామి మహారాజ్ కీ జై. మిత్రులారా, పూజ్య మాస్టర్ గారికి ఎంతో ప్రీతికరమైన సన్నిధి, దాన్ని మనం కూడా ఆస్వాదిద్దాం, అనుభవిద్దాం, వారి అనుగ్రహాన్ని పొందుతాం పొందుదాం, వారిని అందరికీ పరిచయం చేద్దాం. మాస్టర్ గారు చెప్పినట్టుగా సద్గురుమూర్తుల్ని, అవధూత స్వాముల్ని, బాబాని, వీళ్ళందరినీ అందరికీ పరిచయం చేసి, పరిచయం చేయటానికి వీలుగా గ్రంథదానాన్ని, నిత్య గ్రంథదానం అలవాటు చేసుకుందాం. సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, gurudev datta కీ జై. అంతేకాక మిత్రులారా, నేను ఈరోజు ప్రత్యేకంగా అవధూత స్వామి దగ్గరికి వెళ్ళి వారితో ఏం విన్నవించుకున్నానంటే, మన మధ్య ఈ భూగోళంలో భూమి మీద మన మధ్య మన నివసించి మనకు ఆత్మీయతను, ప్రేమను పంచిచ్చి మనల్ని పెంచి పెద్ద చేసి ఈ భూలోకం వీడి వాళ్ళకి ఇష్టమైనటువంటి పుణ్యలోకాలకి, స్వర్గము లేకపోతే సాయి సాన్నిధ్యము, దత్తస్వామి సాన్నిధ్యము, వారికి ఇష్టమైనటువంటి సాన్నిధ్యంలో ఆ లోకాల్లో ఉండి ఆ పరమేశ్వరుని స్మరించుకుంటూ కింద ఉన్నటువంటి మన మనల్ని కూడా అనుగ్రహిస్తుంటారు మనల్ని. ఎందుకంటే ఈ మాత్రం అనుగ్రహం మనకు లభిస్తున్నది అంటే ఈ దత్తమూర్తుల నుంచి, గురువుల నుంచి, దైవాన్ని నుంచి. మన పెద్దలు గురువుల్ని దర్శించినప్పుడు, మహాత్ములు దర్శించినప్పుడు, అనేక క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడాను మా పిల్లలకి చల్లగా చూడండి అని మొట్టమొదటి కోరుకునే కోరిక అదే. మనం కూడా మన పిల్లల కోసం అలాగే కోరుకుంటాం. మా పిల్లల్ని క్షేమంగా చూడండి అని వాళ్ళ దగ్గర ఆశీస్సులు అడిగి తీసుకుంటారు పెద్దలు. వాళ్ళు అలా తీసుకున్న ఆశీస్సులు వాళ్ళు అనుగ్రహించి సరే మేము మా పిల్లలు మీ పిల్లల్ని మేము చూస్తాం చక్కగా, మీకేం భయం లేదని చెప్పి అభయం ఇచ్చి పంపిస్తారు వాళ్ళు. వాళ్ళు చేసిన ప్రార్థన ఫలితంగానే మనం ఏమాత్రమైనా ఇక్కడ సుఖంగా ఉండి ఈ గురుమూర్తుల సేవలో ఉండి వాళ్ళ సేవ వాళ్ళ మార్గంలో మనం నడవగలుగుతున్నాం. అందువల్ల మిత్రులారా, నేను మాకు మళ్ళీ బాబాని, మాస్టర్ని, అవధూత స్వామిని, దత్తస్వామిని కూడా మా తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి ఆశీర్వచనాన్ని మీరు బలపరిచి మళ్ళీ మమ్మల్ని ఎక్కడున్నా అనుగ్రహించండి, మనం బాగా అనుగ్రహించండి అని. అంతేకాకుండా పితృదేవతలు, మన దేవతలు ఏ లోకంలో ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా నమస్కరించుకొని మా మీద, మా తదుపరి పిల్లల మీద, మనందరి మీద కూడాను అనుగ్రహాన్ని ప్రసాదించండి, మీ ఆశీస్సులు ప్రసాదించండి. మీరు నడిచినటువంటి మంచి మార్గంలో మాకు కూడా మమ్మల్ని కూడా నడిచేటట్టుగా అనుగ్రహించమని పదే పదే ప్రార్థించాను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, gurudev datta కీ జై. sree guru చరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం.